మీడియా మిత్రుల నమస్కారం ఈరోజు జనసేన ఆధ్వర్యంలో ఒక ర్యాలీ ఏర్పాటు అలాగే ఈ ప్రాంతంలో కొన్ని జాయినింగ్లు కూడా జనసేనలో చేరే జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాల జాయినింగ్లు కూడా ఉన్నాయి వారిని ఆహ్వానిస్తూ మరి ఏదైతే చంద్రుతులోనూ మన పరవాడులోనూ ర్యాలీ చేశాము అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ర్యాలీ నిర్వర్తించి కళాకారులు కార్యకర్తలు ప్రజలకు చేరువయ్యే విధానంలో భాగంగా జనసేన పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో బలోపేతం చేసే దిశగా ఒక జిల్లా అధ్యక్షుడిగా పెద్ద ఇన్ఛార్జిగా ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి నిన్న జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పి దీవునిపట్నంలో బహిరంగ సభ చేశారు అంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాల పాటు అధికారంలో వెలగబెట్టి ఈ ప్రాంతంలో ఏం చేశాడో చెప్పుకునే ఒక్క మంచి పని లేక లేకపోవడం చేత ప్రతిపక్షాలను తిట్టడమే ఏకైక ఏజెండాగా ఆయన నిన్న మీటింగ్ మొదటి మీటింగు ఎన్నికల అని చెప్పి ఆయన పెడితే మేము చాలా ఆశించాం ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు ఏమన్నా అని చెప్పి అదేమీ కాకుండా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ఆ కార్యక్రమం పెట్టినట్టుగా మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో మీటింగ్ పెట్టే అర్హత ఉందా నువ్వు ఏం చేసావు స్పెషల్ స్టేటస్ తెచ్చావా విశాఖ రైల్వే జోన్ తెచ్చావా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీ కర్ణాపావా మరి మా నియోజకవర్గంలో తీసుకుంటే నీ ఎలక్షన్ వాగ్దానం పంచ గ్రామాల సమస్య పరిష్కరించావా తాడి తరలింపు చేశావా ఏ పని చేయకుండా తగుదునమ్మా అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశాను ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించానని చెప్పి నేను ఆయన మాట్లాడిన తీర్పుని తీవ్రంగా ఖండిస్తూ ప్రజల బుద్ధి చెప్పడానికి నిన్న కూడా మళ్ళీ అంటున్నా అంటున్నాడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మేమే గెలుస్తామని చెప్పి నీ ఆపు జగన్మోహన్ రెడ్డి పులి విందుల్లో కూడా నువ్వు గెలవడానికి నువ్వు పరిగెత్తే రోజు రాబోతా ఉన్నాయి నీ కుటుంబ సభ్యులే నీ సొంత రక్తం నీ చెల్లె నువ్వు ఎంత దుర్మార్గుడవో షర్మిల గారు చెప్తా ఉన్నారు ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారిని నమ్మి ఆయన చేసిన కార్యక్రమాలు చూసి నువ్వేదో అని చెప్పి నీకు అధికారం ఇచ్చా ఇచ్చారు ఇప్పుడు షర్మిల గారు చెప్తా ఉన్నారు నువ్వు రాజశేఖర రెడ్డి రాజకీయ వారసుడు కాదు ఆయన చేసిన మంచి పనులు ఒకటి కూడా నువ్వు చేయలేదు కేవలం పోల్చాలు దా దోచుకోవటం దాచుకోవటం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు భవిష్యత్తులో ప్రజల్ని బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రెండు నెలల్లో కబడ్డారని చెప్పి తెలియజేస్తాను 落ち着け